హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీ మధ్యలో బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్కి, నోవెటల్ హోటల్కి, సెంటినీ హాస్పిటల్కి దగ్గరలో వెటర్నరీ కాలనీ పక్కన ఎన్టీఆర్ కాలనీ క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఒక మంచి Low Cost ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో ఇది మనకి బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్కి పక్కనే ఉంటుంది, ఎన్టీఆర్ కాలనీలో అనమాట. Floor wise ఇండిపెండెంట్ triple bedroom flat అండి. చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. ఏరియా గురించి మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదండి, చాలా క్లాస్గా ఉంటుంది. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో floor wise ఇండిపెండెంట్ triple bedroom flat సేల్కి వచ్చిందండి. సో గ్రూప్ హౌస్ అనమాట. దీంట్లో మనకి ఫ్లోర్కి ఒక త్రిబుల్ బెడ్రూమ్ చొప్పున ఉంటుంది. ఇందులో మనకి రెండు ఫ్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. బిల్డింగ్ ఇక్కడ మీరు చూడవచ్చు. ఎక్సలెంట్ ఎలివేషన్ కలిగిన ఈ బిల్డింగ్లో మనకి ఫ్లాట్స్ అయితే సేల్కు ఉన్నాయండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా ఈ ఫ్లాట్స్ అనేది ఆల్మోస్ట్ మనకి కోటి రూపాయల పైన ఉంటుందండి. కానీ అలాంటిది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 90 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి 3 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది, కబోర్డ్స్ అన్నీ కూడా చేసి ఉంటాయండి. సో ఇది కామన్ క్యారిడరు, ఎంట్రన్స్ సింహద్వారం, టేకు సింహద్వారం. సో చూస్తున్నారు కదా, ఇది డాక్యుమెంట్ పరంగా మనకి 1500 SFT వస్తుందండి. డాక్యుమెంట్ పరంగా 1500 SFT వస్తుంది, 1350 ప్లింత్ ఏరియా వస్తుంది. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది, కబోర్డ్స్ ఉన్నాయి, సీలింగ్ ఉంది. సో ఎంట్రన్స్ ఎలివేషన్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఫ్లాట్ లోపల కూడా చాలా అందంగా ఉంటుందండి. 36 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో సిటీ మధ్యలో ఉండే ఒక మంచి ప్రైమ్ లొకాలిటీ అనమాట. పక్కనే మనకి ఆంధ్ర లయోలా కాలేజీ, అదేవిధంగా భారతీ నగరు. సో ఈ విధంగా అన్ని ప్రైమ్ లొకేషన్లకి దగ్గరగా ఉండే ఒక మంచి ప్రాపర్టీ అండి. ఇది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. సో ఇందులో మనకి సెకండ్ ఫ్లోరు, థర్డ్ ఫ్లోరు రెండు కూడా బ్యాంక్ ఆక్షన్లో సేల్కి ఉన్నాయండి. సో ఈ ప్రాపర్టీ అనేది మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది కాబట్టి తీసుకోవడానికి ట్రై చేయండి. SFT పరంగా ఇది మనకి అన్అఫిషియల్గా చూసుకుంటే 1600 SFT వస్తుందండి, 1400 ప్లింత్ ఏరియా వస్తుంది. 36 గజాలు undivided share, east facing flat. Interest ఉన్న వాళ్ళు తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగే. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, అదేవిధంగా విజయవాడ రాజధాని అమరావతి ఏరియాలో ఓపెన్ ల్యాండ్స్ కూడా సేల్ చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, బిజినెస్ లోన్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని మమ్మల్ని సంప్రదించండి. Okay, thank you.